నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ఈరోజు మన టాపిక్ వైవాహిక జీవితంలో ఏర్పడుతున్న అనేక సమస్యల గురించి ముందే ఎలా పసిగట్టవచ్చు, ఒక మంచి అమ్మాయిని లేదంటే ఒక మంచి అబ్బాయిని జాతకం ప్రకారం ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ముందే మనం పసిగట్టేటైతే మన వైవాహిక జీవితం అనేది విచ్ఛిన్నం కాకుండా ఉంటుంది కదా. అందుకని మనం ఎలా కనుక్కోవాలి, జ్యోతిష్యం దీనికి ఎలా సహాయం చేస్తుందో మీకు ఒక ఎగ్జాంపుల్ చార్ట్ చూపిస్తాను ఇక్కడ. ఇది ఒక అమ్మాయి జాతకము. సో ఈ లగ్నానికి శుభులు వచ్చి శని, తర్వాత శుక్రుడు, తర్వాత బుధుడు, తర్వాత రాహువు, మీకు తెలిసిందే శుభులు. అశుభులు వచ్చి గురువు, తర్వాత కుజుడు, తర్వాత కేతువు, తర్వాత చంద్రుడు, తర్వాత రవి. వీళ్ళందరూ పాపులు, వీళ్ళేమో శుభులు. ఎప్పుడైనా సరే శని కనుక అమ్మాయి జాతకంలో అష్టమంలో కనుక ఉంటే ఆ అమ్మాయికి వైధవ్య యోగం వస్తుంది. వైధవ్యం అంటే భర్త హస్బెండ్ చనిపోతాడు అనమాట, లేదా దూరం అవుతాడు. హస్బెండ్ చనిపోవటం కానీ, husband either he will die or he will go away, leave her and go away అనమాట. ఈ రెంట్లో ఏదో ఒకటి జరుగుతుంది అమ్మాయికి. కాబట్టి ఇలాంటి ఆడవాళ్ళని మనం కొంచెం సెలెక్ట్ చేసుకున్నప్పుడు జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకొని పెళ్లి చేసుకోవాలి. అలానే చూడండి, మనకి శాస్త్రం ప్రకారం జ్యోతిష్యంలో భర్తకారక గ్రహాలు రెండు ఉంటాయి. ఒకటి సెవెంత్ లార్డ్ అనమాట. సెవెంత్ లార్డ్ అంటే సప్తమాధిపతి భర్తకారకుడు, హస్బెండ్ అవుతాడు అమ్మాయికి. అలానే అమ్మాయి కాబట్టి భర్తకారక గ్రహం వచ్చి మార్స్ అవుతుంది అనమాట. మార్స్ ఇక్కడ చూడండి, మార్స్ అంటే కుజుడు కర్కాటకంలో నీచబడ్డాడు. అంటే ఏంటి, భర్త నుంచి ఆ అమ్మాయికి ఎలాంటి సదుపాయాలు కానీ ఎలాంటి కంఫర్ట్స్ కానీ అందే అవకాశం లేదు. ఎందుకంటే భర్త నీచబడిపోతే ఇంకా భర్త ఏమి ఇవ్వగలుగుతాడు. దాంతోపాటు కుజుడు భూమిపుత్రుడు, అంటే ఆస్తిపాస్తులకు అధిపతి. దాంతోపాటు గురువు చూడండి, గురువు కూడా నైసర్గిక శుభుడు కానీ ఈ లగ్నానికి పాపి. అంటే గురువు ధనాధిపతి న్యాచురల్గా. కాబట్టి గురువు కూడా ఆరో ఇంట్లోకి వచ్చి పడ్డాడు. ఆరో ఇల్లు అంటే శత్రువులు ఇల్లు అనమాట. ఇక్కడేమో కుజుడు నీచబడిపోయాడు, గురువేమో ఆరో ఇంట్లో కూర్చున్నాడు. అంటే గొడవలు, కోర్టు కేసులు, నానా యాగి. దాంతోపాటు చూడండి, దీంతో పాటు మీకు సప్తమాధిపతి అయిన చంద్రుడు, ఇక్కడ సప్తమాధిపతి కదా చంద్రుడు అనమాట. అంటే చంద్రుడు కూడా భర్త కారకుడు ఈ లగ్నానికి. ఆ చంద్రుడు ఇక్కడ కూడా నీచబడిపోయాడు. అంటే భర్తకారక గ్రహాలు కుజుడు నీచబడ్డాడు, దానినే చంద్రుడు నీచబడ్డాడు. ఎంత భయంకరమైన జాతకం చూడండి ఈ అమ్మాయికి. కాబట్టి ఇలాంటి జాతకాలు మనం అవాయిడ్ చేయాలి సాధ్యమైనంత వరకు. ఎందుకంటే ఇలాంటి అమ్మాయిలు కనుక పెళ్లి చేసుకుంటే భర్తలకి ఏమాత్రం కూడా సుఖం ఉండదు. అలానే ఈ అమ్మాయికి కూడా విడాకులయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. మీరు మీ వ్యక్తిగత జాతకాలు చూపించుకొని ఒక మంచి అమ్మాయిని ప్రొఫైల్ సెలెక్ట్ చేసుకోవాలంటే నన్ను సంప్రదించండి. మీ జాతకాలను విశ్లేషించి మీకు సహాయం చేయగలుగుతాను నేను. నా కాంటాక్ట్ డీటెయిల్స్ ఈ స్క్రీన్ మీద కనపడుతున్న QR code ద్వారా వాట్సాప్లో నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. లేదంటే వీడియో చివరిలో ఎలా కాంటాక్ట్ చేయాలో కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, చూడగలరు. ఉంటానండి. ఓం.